నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. A P deputy C M Pawan Kalyan బెంగళూరులో పర్యటించారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రేతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. కర్ణాటక నుంచి ఆరు కుంకి ఏనుగులు ఏపీకి ఇచ్చే అంశంపై పవన్ కళ్యాణ్ చర్చించినట్లు తెలుస్తోంది. కుంకి ఏనుగుల ఒప్పందం పలు అంశాలపై చర్చించేందుకు బెంగళూరుకి పవన్ కళ్యాణ్ వెళ్లారు. ఈ క్రమంలోనే ఏనుగుల దాడులపై పరిష్కారం కోసం పవన్ కళ్యాణ్ చర్చలు జరిపారు. ఈ మేరకు చర్చలు జరిగిన తర్వాత ఎర్రచందనం అక్రమ రవాణా నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై కర్ణాటక అటవీ మంత్రితో పవన్ కళ్యాణ్ చర్చలు జరిపినట్లు సమాచారం. పొరుగు రాష్ట్రాల సహకారంతో ఎర్రచందనం దోపిడీని అరికట్టేలా పవన్ కళ్యాణ్ ప్రణాళికల్ని చేపట్టనున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడి కలిసి పనిచేయాలని కర్ణాటక అటవీ శాఖ మంత్రిని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ లేకుండా టీడీపీ పోటీ చేస్తుందంటే దాని అర్థం ఏంటి? కొనుగోలు చేసే ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవాలని చూస్తుందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో నర్సీపట్నం, పెందుర్తి, పాయకరావుపేట నియోజకవర్గం స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో నియోజకవర్గం ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడారు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు అన్న దానిపై సమాజం చూస్తూ ఉంది. కానీ చంద్రబాబులో అలాంటి విలువలు లేవు. సూపర్ సిక్స్ హామీ ఇచ్చాడు, కానీ మోసం చేస్తున్నాడు. మీకు పదిహేను వేల రూపాయలు, మీకు పద్దెనిమిది రూపాయలని ప్రచారం చేశాడు. ఎన్నికల్లో చంద్రబాబు హామీలు ఇవ్వాలని నాపై ఒత్తిడి తెచ్చారు. మనం అబద్ధాలు చెప్పి ఆ కిరీటాన్ని మనం నెత్తిన పెట్టుకుంటే మనకే సంతృప్తి వస్తుంది అంటూ వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు.
బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభ్యర్థి పురంధేశ్వరి ఆదేశాల మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరపాలని, మండల కమిటీ వేయాలని, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీజేపీ పార్టీ బలోపేతం చేయాలని రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి పిలుపు మేరకు పర్చూరు మండలంలోని పర్చూరు గ్రామంలో మండల స్థాయి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యార్లగడ్డ లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షులు, ఓబీసీ జిల్లా అధ్యక్షులు కుక్కునిగడ్డ శ్రీనివాసరావు పార్టీ బలోపేతం చేయాలని కోరారు.
ఇది వచ్చే ఫోటోనా అది అల్లా కఫ్తావా?
అధ్యక్షులు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి ఆదేశాల మేరకు పర్చూరు నియోజకవర్గంలో పర్చూరు మండల సర్వసభ్య సమావేశము కొత్త కార్యవర్గం ఎన్నిక జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జిల్లా నాయకులు శ్రీ యార్లగడ్డ లక్ష్మీ లక్ష్మీనారాయణ గారు, తర్వాత ఓబీసీ అధ్యక్షులు కొక్కిలిగడ్డ శ్రీనివాసరాజు గారు, జిల్లా నాయకులు అడపాల కృష్ణ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగింది. మొదటిసారి ఈ మండలాధ్యక్షులుగా మరిపూడి శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఉపాధ్యక్షులుగా కంచిపుట్ల శ్రీనివాసరావు, ట్రెజర్ కార్యదర్శిగా తిరుమల శెట్టి శివరామకృష్ణ, సహాయ కార్యదర్శిగా ఎస్కే భాష మరియు మహిళా మోర్చా తరఫున సూర్యపాగ నందిని సూర్యపాగ నందిని అంజలి వారిని ఎన్నుకోవడం జరిగింది. ఎస్సీ మోర్చా తరఫున సూర్యపాగ సూర్య సూర్యపాగ సూర్యపాగ శివగారిని, బీసీ బీసీ తరఫున బీసీ మోర్చా తరఫున మోదుగుల భాస్కర్రావు గారు వీరిని ఎన్నుకోవడం ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి మండలంలో సర్వసభ్య సభ్యత్వం, బూత్ కమిటీలు మరియు ఈ భారత మరి భారతీయ జనతా పార్టీ పటిష్టత గురించి ఈ మండలంలో మరియు ఈ నియోజకవర్గంలో గురించి ఆలోచించి చర్చించడం అయింది. అందరి బూత్ కమిటీలో అన్ని సభ్యత్వాలు ప్రారంభం జరుగుతుంది. ఈ కార్యక్రమం మీద ఈ ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వచ్చే పాల్గొన్న అందరూ ఈ కార్యక్రమంలో అందరూ మండలంలో సభ్యులందరూ పాల్గొన్నారు పాల్గొన్నారు.
కనుక.
నిజాంపట్నం పంచాయతీ పరిధిలో అన్ని వార్డుల్లోనూ నిజాంపట్నం మండల అధ్యక్షులు మోపిదేవి విజయ నిర్మల వెంకట హరినాథ్ బాబు ఆదేశాల మేరకు ఫాగింగ్ మిషన్ల ద్వారా దోమల బెడద లేకుండా ఉండటం కోసం వర్షాలకి దోమలు విపరీతంగా వచ్చినందువలన ప్రజాసేవ ధ్యేయంగా ఫాగింగ్ మిషన్ల ద్వారా అన్ని ఏరియాల్లో పొగ చేపిస్తామని తెలిపారు. ఈ రోజున పంచాయతీ నాయకులు, అధికారులు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీటీసీ సభ్యులు నాజర్ ఖాన్ మాట్లాడారు. వర్షాలకు దోమలు విపరీతంగా పుట్టాయని, వాటి ద్వారా డెంగ్యూ, మలేరియా వంటి విషజ్వరాలు రాకుండా ఉండటం కోసమే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారులు ప్రసాద్, లోకేష్, శ్యామ్ మరియు వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మేస్త్రి ముందు ఉండాలి.
రండి జాన్ మేస్త్రి.
వచ్చిందా వాయిస్?
వాయిస్ వాయిస్
మాట్లాడమంటారా?
అయ్యి మాట్లాడేది.
ఈరోజు మన నిజాంపట్నం పంచాయతీ పరిధిలోని అన్ని వార్డులు కూడా ఫాగింగ్ మిషన్స్ వచ్చేసి ఫాగింగ్ చేయటం జరుగుతుంది. నిజాంపట్నంలో కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా పంచాయతీ పరిసర ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ ఫాగింగ్ చేసి నిజాంపట్నం పంచాయతీ మొత్తం కూడా చేయడం జరుగుతుంది ఒక నలభై రోజుల్లో. అయితే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. ఆ దోమల బెడదలో మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి పౌరులు కూడా తమ ప్రాంతంలో ఎక్కడైనా సరే నీరు కానీ స్టాక్ ఉంటే, నిలువ ఉంటే వెంటనే కానీ పంచాయతీ సిబ్బంది తెలియజేసినట్లయితే ఆ నీటిని అక్కడ తొలగించడం జరుగుతుంది. అదే కూడా బ్లీచింగ్ కూడా జరగడం జరుగుతుంది. అదే కూడా ముఖ్యంగా మనం కొబ్బరి చిప్పలను చూసారా, ఆ కొబ్బరి చిప్పల్ని మనం తాగి నీళ్లు కింద పడేస్తుంటాం. ఆ కొబ్బరి చిప్పల్లో నీళ్లు స్టాక్.
ఈ పంచాయతీ కార్యక్రమంలో మన సెక్రటరీ గారు రెండు రోజుల నుంచి మన పంచాయతీ పరిధిలో మొత్తాన్ని మందు ఏర్పాటు చేయాలని మరి చెప్పడం జరిగింది. సెక్రటరీ గారు కూడా కొడదాం సార్ అన్నారు. కాబట్టి ఈరోజు స్టార్ట్ చేసి ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి నిజాంపట్నం టౌను, తర్వాత హార్బరు, తర్వాత థామస్పేట, గిరిజనవాడ, మిలిటరీ కాలనీ, గోకర్ణ మఠం, పంచాయతీ పరిధి మొత్తాన్ని ఏరియాలో ఎక్కడుండా ఈ మందు సప్లై చేసి ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆ ఏరియా వాళ్ళు కూడా ఏదైనా కొద్దిగా మిస్ అవుతుంటే ట్రాక్టర్ ఆటో వెళ్ళిన పరిస్థితి వస్తే వాళ్ళు కూడా దగ్గర తీసుకెళ్ళి ఆ ఏరియా ఉన్న వాళ్ళు మందు కొట్టించుకోవాలని కోరటం జరుగుతుంది. అలాగే మన మన ఎంపీటీసీ గారు చెప్పారు కొబ్బరి బండాలని. కొబ్బరి బండాలు ఎక్కువగా హార్బర్ అడ్డు రోడ్డు DO గారు ఒకసారి దృష్టిలో పెట్టుకుని సార్, అక్కడ బాగా విపరీతంగా కొట్టి
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నూతన ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కలిసి ఏకగ్రీవంగా నూతన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గా షేక్ సుబానీ అనే వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు తోటి ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉప్పల సాంబశివరావు, వంగర చక్రవర్తి, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి. ఆడవాళ్ళు ఆడవాళ్ళు లేడీస్ ఓసీలైనా లేడీస్ ఉండొచ్చు, ఎస్సీలైనా లేడీస్ ఉండొచ్చు, బీసీలైనా లేడీస్ ఉండొచ్చు. అయితే ముగ్గురులో ఇద్దరు మాత్రం ఖచ్చితంగా ఆడవాళ్ళు ఉండాలి. అదొక నియమ నిబంధన. ఆ తర్వాత అన్ని క్లాసులు, ఉదాహరణకి ఆరు ఆరు దగ్గర నుంచి పదో తరగతి వరకు ఉన్నాయి కదా, ఐదు క్లాసులు ఉంటాయి. ఐదు తరగతులకు సంబంధించి ఐదు మూడు పదిహేను మందిని తరగతి వారీగా ముగ్గురు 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 చొప్పున ఎన్నుకోవడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా తల్లిదండ్రులు వాళ్ళ తరగతికి నిర్ణయించిన ప్రతినిధులు కొంచెం సుధారణ ఇలా తల్లిదండ్రులకి ఇద్దరికి ఒకటే ఇద్దరు పిల్లలు ఉండి ఎయిత్ క్లాస్ లో ఒకరు, సిక్స్త్ క్లాస్ లో ఉంటే రెండు క్లాసుల్లో ఒక క్లాస్ లో ఓటింగ్ జరిగింది. మంచి పని చేస్తారు మీరు, ఎన్నుకోవడం మా వల్ల ఇచ్చినందుకు వాళ్ళు ఉంటారు. ఎవరైతే బలపరుస్తున్నారో వాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళ పేరు కూడా రాస్తాం. వాళ్ళు బలపరిచినటువంటి సభ్యుల్ని ఇక్కడ ఏకీకరంగా ఎన్నుకోవడమా, ఎక్కువ సభ్యులు మేము కూడా చేస్తామని పోటీ పడేటట్లయితే వాళ్ళ పేర్లు వరుస క్రమంలో ఆ తరగతిలో ఉన్నటువంటి ఎవరైతే తల్లిదండ్రులు హాజరై ఉన్నారో ఆ తల్లిదండ్రులు చేతులు ఎత్తేటువంటి క్రమంలో ఎన్నికలు జరుగుతాయండి. చేతులు ఎత్తడం అంటే ఒకవేళ ముగ్గురు సభ్యులు ఎన్నుకోవాలి. ఆ ముగ్గురు సభ్యులకి ముగ్గురే వచ్చి యునానిమస్ గా ఏకీకరణంగా మాకు ఈ ముగ్గురేనండి అని అంటే ఎటువంటి అభ్యంతరం లేకుండా వాళ్ళ పేర్లు మీ అందరూ ఆమోదంతో అక్కడ రాస్తాం. అలా కాదండి, మేము కూడా పోటీ చేస్తాం, మాకు కూడా పాఠశాలకు సేవ చేయాలని ఉంది అని చెప్పి ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే వాళ్ళ పేర్లని ఐదు పేర్లు ఉంటే ఐదు పేర్లు, ఆరు పేర్లు ఉంటే ఆరు పేర్లని రాస్తామండి. అక్షర క్రమంలో రాసి పెడతాం. రాసినప్పుడు ఒక్కొక్క పేరుకు సంబంధించి వచ్చినటువంటి తల్లిదండ్రుల్లో, హాజరైన తల్లిదండ్రుల్లో ఎంతమంది వారిని ప్రపోజ్ చేస్తున్నారు, ఎంతమంది వారి అభ్యర్థిత్వాన్ని ఆమోదిస్తున్నారని చెప్పేసి అడిగినప్పుడు ఎవరైతే చేతులు పైకెత్తారో ఎక్కువ మందికి ఆ విధంగా ముగ్గురు సభ్యుల్ని మనం ఎన్నుకోవడం అనేది జరుగుతుంది.
బాపట్ల జిల్లా అద్దంకిలో ట్రాన్స్ఫార్మర్లతో రాగి తీగలు చోరీ చేసే దొంగల్ని అరెస్టు చేసిన అద్దంకి పోలీసులు అరెస్టు చేసి ప్రెస్ మీట్ నిర్వహించగా మా బిడ్డలు దోషులు కారు ఎస్సీ కాలనీ వాసులు ధర్నా చేశారు. అద్దంకి పట్టణం శ్రీరామ్ నగర్ ఎస్సీ కాలనీ వాసులు మాట్లాడుతూ రాగి తీగ అపహరించే ముఠా సభ్యులు ఎవరు దోషులు కాదని, తమ బిడ్డలు నిర్దోషులంటూ ఎస్సీ కాలనీ వాసులు మంగళవారం సాయంత్రం పోలీస్ స్టేషన్ ఎదుట వాపోయారు. ఈ దొంగతనానికి తమ బిడ్డలకి ఎలాంటి సంబంధం లేదని, తిమ్మాయిపాలెంకి చెందిన యువకుడు తమ బిడ్డలపై లేనిపోని నేరాలు అంటకడుతున్నారని గట్టిగా వాదించారు. కొద్దిసేపు పోలీస్ స్టేషన్ ఎదుట ఎస్సీ కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. పోలీసు అధికారులు రంగప్రవేశం చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. నిందితులంతా స్వచ్ఛందంగా నేరం చేసినట్లు అంగీకరించినందునే అరెస్టు చేసినట్లు వారు తెలిపారు.
బాపట్ల జిల్లా చీరాలలో గత రాత్రి ఏడున్నర ఎనిమిదిన్నర గంటల సమయంలో డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్న ఈపురుపాలెంకి చెందిన విద్యార్థి అహ్మద్ షరీఫ్ ను దారుణంగా హత్య చేసిన సంఘటన చోటు చేసుకుంది. అదే సమయంలో అటుగా వెళ్తున్న జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తన వాహనాన్ని నిలిపి క్షతగాత్రుని ఆటోలో ప్రభుత్వ వైద్యశాలకు తరలించడం జరిగింది. ఈ సంఘటన చీరాల ఆది నారాయణపురం ఇందిరా ప్రియదర్శిని కాన్సెప్ట్ సమీపంలో చోటు చేసుకుంది. చీరాల ఆది నారాయణపురం రామనగర్ న్యూ కాలనీలో కోడి పందాలు, నాటుసారా, జూదం, గంజాయి, గోవా మద్యం జోరుగా అమ్మకాలు, కొనుగోలు సేవించడం, వాటిలో డబ్బులు పోగొట్టుకుని ఈ విధమైన అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని పక్కా సమాచారం. వారిని శాసనసభ్యులు ఎంఎం కొండయ్య పరామర్శించి న్యాయం చేస్తానని తెలిపారు. హత్యలో పాల్గొన్న వారిని ఎవరిని కూడా వదిలిపెట్టమని తెలిపారు. హత్యలో పాల్గొన్న వారిని ఎవరిని వదిలిపెట్టమని అన్నారు.
మాస్కులు తీసుకో నవీను.
ఉన్నాయి. ఉమ్. మన చేతిలో లేదు. డిపార్ట్మెంట్ రెండు నెలలు అయినా కూడా ఉమ్, ఉమ్, నేను చూస్తున్నాను, ఇక్కడే ఉన్నాను.
దానిపైన ఉంది ఎక్కడ లేకపోతే పైకి వెళ్ళండి మీరు.
మీరు ఎక్కడున్నారు? వద్దు, అవసరం లేదు, అవసరం నేను చూస్తాను,
లేకపోతే మీరు ఇంకో సైడ్ వెళ్ళండి. ఇప్పుడు ఇక్కడ మాట్లాడే అవకాశం ఉండాలి మనం.
నేను చూస్తాను.
వెనక్కి వెళ్తే బలం.
అంటే అదే మనం ఒక మాట మీరు కూడా పైనుంచి మాట్లాడి చెబితే, మీరు ఒకసారి మాట్లాడి నాకు చెప్పండి, నేను ఏదో ఒకటి చేస్తాను. అన్న మీరు ఏమన్నా ఉంటే చెప్తే చేస్తాను, మీరు ఒకసారి ఆలోచించండి. నేను మీ ఇద్దరు మాట్లాడుకోండి, నేను పబ్లిక్.
బాపట్ల జిల్లా చుండూరు మండలం చుండూరు గ్రామంలో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గత ముప్పై మూడు సంవత్సరాల క్రితం చుండూరు దళితులపై అగ్రవర్ణాలు దాడి చేసి తొమ్మిది మంది బలి పశువులయ్యారని అన్నారు. చుండూరు గ్రామ నడిపొడ్డు సెంటర్లో మృత వీరుల రక్త క్షేత్రం దగ్గర వివిధ ప్రజా సంఘ నాయకులు, దళిత నాయకులు మృత వీరులకి నివాళులర్పించడం జరిగింది. ప్రజానాయకుడు, విప్లవకారుడు, విప్లవ కవి, ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు ఈ రోజు చనిపోయిన రోజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ కొమ్మిర్ల అనిల్ కుమార్, జోహార్ కొమ్మిర్ల అనిల్ కుమార్, జోహార్ కొమ్మిర్ల అనిల్ కుమార్. జోహార్ చుండూరు దళిత మూర్త వీరులకు, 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 జోహార్ చుండూరు దళిత మూర్త వీరులకు,
అమర వీరులకు, జోహార్ దళిత అమర వీరులకు, జోహార్ చుండూరు దళిత అమర వీరులకు, జోహార్ చుండూరు దళిత అమర వీరులకు, జోహార్ చుండూరు దళిత అమర వీరులకు. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ చుండూరు దళిత మృత వీరులకు, జోహార్ చుండూరు దళిత అమర వీరులకు.
జోహార్ చుండూరు దళిత మూర్త వీరులకు, జోహార్ చుండూరు దళిత మూర్త వీరులకు, జోహార్ జాలాది మత్తయ్య, జోహార్ జాలాది మత్తయ్య, జోహార్ జాలాది ఇమానియేల్, జోహార్ జాలాది ఇమానియేల్, జోహార్ జాలాది ఇసాక్, జోహార్ జాలాది ఇసాక్, జోహార్ అంగల్గుతు రాజమోహన్, జోహార్ అంగల్గుతు రాజమోహన్, జోహార్ శంకుర్ సంసోన్, జోహార్ శంకుర్ సంసోన్, జోహార్ దార్పల్ జయరాజ్, జోహార్ దార్పల్ జయరాజ్, జోహార్ మండు రమేష్, జోహార్ మండు రమేష్, జోహార్ మండ్రు పరశురావు, జోహార్ మండ్రు పరశురావు, జోహార్ మల్లెల సుబ్బారావు, జోహార్ మల్లెల సుబ్బారావు, జోహార్ కొమ్మెర్ల అనిల్ కుమార్, జోహార్ కొమ్మెర్ల అనిల్ కుమార్, జోహార్ గూడూరు లేయమ్మ, జోహార్ గూడూరు లేయమ్మ.
బాపట్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం బాపట్ల జిల్లా అధ్యక్షులు తొనుగుంట శ్రీనివాసరావు, బాపట్ల ఆర్యవైశ్య యువజన సంఘం వారు కొరిసపాడు మండలం మేదరమెట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. అధ్యక్షులుగా వెంకట ఉదయ్ కిరణ్, కార్యదర్శిగా వంశీకృష్ణ, కోశాధికారిగా పల్లపోతు ఉదయ్ని, కొరిసపాడు మండల వాసవి సేవాదల్ నూతన కార్యవర్గం అధ్యక్షులుగా తమ్మన దత్తకిరణ్, కార్యదర్శిగా తిరువీధుల వెంకట బ్రహ్మారం, కోశాధికారిగా పాదార్తి మల్లికార్జున, కొరిసపాడు మహిళా విభాగానికి అధ్యక్షులుగా మద్దాలి ఆదిలక్ష్మి, కార్యదర్శిగా పెరకం నాగసాయి లక్ష్మి, కోశాధికారిగా పేర్ల గౌతమ్ని, ఈపై వారందరినీ కూడా నూతనంగా ఏకగ్రీవంగా కమిటీ ఎన్నుకోవడం జరిగింది.
ఆదురి నాగలక్ష్మి భవాని, ఆదూరి నాగలక్ష్మి భవానిని ఎన్నిక ఎన్నుకోవడం జరిగింది. తర్వాత సెక్రటరీగా ఇప్పుడు పోలీసుపాడు మండలానికి మహిళా సెక్రటరీగా సాయిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలానే పోలీసుపాడు మండల మహిళా సంఘానికి గౌరవ అధ్యక్షులు ఉంటారు. ఈ మండలానికి గౌరవ అధ్యక్షురాలుగా మల్లేశ్వరిని ప్రమోట్ చేస్తున్నాను నేను. గౌరవ అధ్యక్షురాలు మీకు మెయిన్.
మేము తీసుకుందాం.
మీరు తీసుకున్నారు, మీరు తీసుకుంటే దాంట్లో ఇంకోటి ఉంది.
అంకుల్ చేత ఆంటీకి నాకు తీసుకోండి. అయితే నేనే
ఇప్పుడు ఆ టీం అందరూ మీరు నుంచోండి అమ్మా. రైట్.
మా అంకుల్ వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మనకి పిహెచ్డీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలానే మనకి లేడీస్ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయి. కానీ మనం ఒక పిహెచ్డీగా ఒక గ్రూపుని కానీ మనం ఏర్పాటు చేసుకొని మన బ్యానర్ పెట్టుకొని చేసుకుంటే ఇంకా హైలైట్ అవుతాయి. కాబట్టి మనం కూడా ఆడవాళ్ళు చాలా ముందడుగులో ఉన్నారు. అలానే మనం ముందడుగులో ఉండాలంటే ఒక యూనిటీగా ఉండాలి. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరు కూడా పిహెచ్డీగా ఎవరన్నా ఇంట్రెస్ట్ గా ఉంటే ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు.
చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. మన ఆర్యవైశ్య కుర్రోడు కుర్రోడు సంత బజార్లో సర్వీస్ పాయింట్ వ్యాపారం చేసుకుంటున్నాడు. ఇంకో కులస్తుడు వచ్చి చిన్న చిన్న మాట మాట మీద కత్తి పెట్టి పొడిచి చాలా ఇబ్బంది చేశాడు, చనిపోయాడు మనిషి. ఆ చనిపోయిన మనిషి కుటుంబానికి మేము అండగా నిలబడి అటు హాస్పిటల్ తీసుకెళ్లి పోస్ట్ మార్టం చేయించి అంతా అయిపోయినాక ఊరేగింపుతో దహనకాండలు అంతా చేసి అయిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి, సీఐ గారి దృష్టికి తీసుకెళ్లి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి వాళ్ళ మిస్సెస్ కి ప్రభుత్వం సైడ్ నుంచి ఉద్యోగం ఒకటి ఏర్పాటు చేశాం. తర్వాత కూడా పొడిచిన వ్యక్తి కూడా రాజీకి వచ్చి కొంత అమౌంట్ ఒక పదిహేను లక్షల దాకా ఇస్తానని చెప్తున్నాడు. అది కాదని చెప్పి మేము ఇంకా కూడా మాట్లాడడం జరుగుతుంది సార్. అట్లాగే అంతకుముందు కూండ్రులో ఒక విషయం ఉంటే అలాగే మేము వెళ్ళి చేయడం జరిగింది. అలాగే మీ ప్రాంతంలో కూడా మన వాళ్ళని ఎవరైనా ఇతర కులస్తులు మన ఇష్యూ జెన్యూన్ గా ఉండి వారు ఇంకో రకమైన విధానాలతో ఇబ్బంది పెడుతుంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము మా టీంతో సహా మీ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలు అనుకోండి, నాయకులు అనుకోండి, మన కులస్తులతో పాటు ఖచ్చితంగా వచ్చి మేమైతే మా వంతు సహాయం.
యువజన నాయకుడు అధ్యక్షుడు పవన్ గారికి, మహిళా విభాగం ప్రెసిడెంట్ సెక్రటరీ గాయత్రి గారు, శైలజ గారికి, ఇక్కడ వేదికని అధిరోహించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ప్రజెంట్ నేను వయసులో చిన్నవాడిని, కేవలం నేను సేవాభావంతో ఉంటాననే ఒక ఆర్గనైజేషన్ వల్ల నన్ను బాపట్ల జిల్లా సేవాదళంలో అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా నేను చిన్నవాడిని, కానీ మనం సేవ చేసే భావం ఉంటే మటుకు మనకి ఏదో విధంగా సహాయం అందుద్ది. నేను సుమారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అనేక రకాల టెంపుల్స్ అన్ని ఎక్కడ మనకి మన ఆర్యవైశ్యులు కానీ ఇంకో క్యాస్ట్ కానీ సాధ్యమైనంత వరకు నేను వెళ్తూ నలుగురిని తీసుకెళ్లడం వల్ల అది చూసి నన్ను బాపట్ల జిల్లా నుంచి ప్రత్యేకంగా చీరాలు వచ్చి నన్ను ఎన్నుకోవడం జరిగింది.
మండలంలో జరిగినటువంటి ఎన్నికల గురించి ఈరోజు ముఖ్యంగా మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా మన బాపట్ల జిల్లా నుంచి వచ్చినటువంటి నాయకులందరి పర్యవేక్షణలో జరుగుతుంది. ఇప్పుడు భావనారాయణ గారు చెప్పినట్లు ఎవరైనా పదవి తీసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. తీసుకునే ముందు ఎక్కడైనా మనం సర్వీస్ చేయాలి, ఎక్కడికైనా వెళ్ళగలగాలి, ఏదైనా చేయగలగాలి, ఎట్లయినా వెళ్ళగలము అనుకుంటే పదవి తీసుకొని దాన్ని న్యాయం చేయాలి. అలా చేస్తూ వెళ్దామని ముందుకు వెళ్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటాం ఆటోమేటిక్గా. మనం ఏం చేస్తాము, మనం ఏం చేస్తాములే, మనం ఎందుకులే, మనం వెళ్తే ఏం చేస్తారో, ఎందుకులే, మన ఇంట్లో మనం పంపిరు అనేవన్నీ ఎవరు వద్దు. మోటివేషన్గా వెళ్తూ ఉందాం, మన కార్యక్రమం మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళు మనకు సహకరిస్తూ ఉంటారు. సో అట్లా మన మండలం నుంచి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.